నమస్తే, న్యూస్ ట్వంటీ ఫోర్ తెలుగుకి స్వాగతం. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
medchal జిల్లా ghatkesar పట్టణ కేంద్రంలో జాతీయ రహదారి పరిసర ప్రాంతాల్లో గుర్తు తెలియని వ్యక్తులు భారీగా చెట్లను నరికివేశారు. హోర్డింగ్లకి చెట్లు అడ్డు వస్తున్నాయని చెట్లను నరికి ఉంటారని స్థానికులు ఆరోపిస్తున్నారు. రాత్రి వేళల్లో గత రెండు మూడు రోజులుగా సుమారు వంద చెట్లను నరికినట్లు తెలుస్తుంది. ఈ సేల్ క్రాస్ రోడ్ నుంచి వరంగల్ వైపు వెళ్లే బస్ స్టాప్ పక్కన సర్వీస్ రోడ్ ఆనుకుని ఉన్న భవనాలపై ఏర్పాటు చేసుకున్న హోర్డింగ్లు కనిపించడం కోసం ఈ దారుణానికి ఒడిగట్టు ఉంటారని స్థానికులు భావిస్తున్నారు. పచ్చని చెట్లతో కలకలలాడుతున్న పట్టణం ప్రస్తుతం నేలపై కొమ్మలతో కనిపిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఓవైపు పర్యావరణం పరిరక్షణ కోసం నవ మహోత్సవ కార్యక్రమాలు చేపడుతుంటే వ్యాపారులు తమ వాణిజ్య ప్రకటన వ్యాపారాల కోసం చెట్లను నరకడంపై ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.